Hi friends, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో palakura ullikaram అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
palakura విపరీతమైన ఆకలితో బాధపడే వాళ్ళకండి ఈ palakura అయితే చాలా దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. ఈ palakura ద్వారా మీరు సహజంగానే ఆకలిని తగ్గించుకోవచ్చు. ఇందులో ఆకలిని తగ్గించే గుణం అయితే ఉన్నదండి. థైలాకాయిడ్స్ ఉంటాయి. ప్రతిరోజు మీ బ్రేక్ఫాస్ట్లోనో లంచ్లోనో palakura ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి.
palakura ullikaram తయారీ విధానం అండి. ఆ సైజు కట్టల్ని నాలుగు తీసుకున్నానండి. ఇక్కడ వీటిని శుభ్రంగా కడుక్కొని వీలైనంత చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాలుగు కట్టల ఈ palakuraకి మనం నాలుగు ఉల్లిపాయలు తీసుకోవాలండి. అంటే కట్టకి ఒకటి చొప్పున నాలుగు ఉల్లిపాయలు ఈ సైజులో కోసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇందులో మనం ఒక వెల్లుల్లిపాయని, పెద్ద వెల్లుల్లిపాయని రేకలు తీసుకొని పొట్టుతో పాటు వేసేసుకోండి. అలాగే ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసానండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక అర టీ స్పూన్ కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని ఇందులో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనకి ఈ palakura ఉల్లికారానికండి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులో మనం పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇందులో మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్నది బాగా మెత్తగా చేసేసుకోకూడదండి. ఇలా కచ్చాపచ్చాగా చేసుకొని ఇలా మనం కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేపుకుందాం. ఈ పచ్చివాసన పోయేదాకా వేపాలండి. అలాగే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ వేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ దాకా మనం ఇక్కడ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి అండి మనం చక్కగా ధనియాలు వేపుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, అర టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. మీరు ఎప్పుడు కూరలు చేసినా మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి మనం తయారు చేసుకుని రెడీగా పెట్టుకుంటే అండి చక్కగా ఇలా కూరల్లో వేసుకోవడానికి బాగుంటుంది. పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేపండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం palakuraను వేసేసుకుందాం. ఈ palakuraను వేసుకొని ఒక్కసారి అంతా కలిసిలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి.
తక్కిన ఆకుకూరలతో పోలిస్తే అండి పాలకూర శిరోజాలకు ఎక్కువగా మేలు చేస్తుందండి. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల పాలకూర జుట్టు బలంగా ఎదగడానికి తోడ్పడుతుందండి. కెరాటిన్, కొలాజిన్ ఈ రెండు జుట్టు ఎదుగుదలకు చాలా అవసరం అండి. విటమిన్ బి, సిలు పుష్కలంగా ఉండే పాలకూర ఈ రెండింటిని సమృద్ధిగా అందించి రాలిన జుట్టుని రావడానికి, వేగంగా పెరగడానికి సాయం చేస్తుందండి. ఈ పాలకూరలోని యాంటీ ఆక్సిడెంట్లు అండి మాడు ఆరోగ్యానికి ఉపయోగపడతాయండి.
ఇలా పాలకూరలో ఉన్న తడంతా పోయే వరకు చక్కగా వేపుకోండి. మనకి తెలిసిపోతుంది, లాస్ట్లో మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేసి చూడండి. పిల్లలు ఈ పాలకూర తినడానికి మారం చేస్తూ ఉంటారు కదండి, అప్పుడు మనం ఇలా చక్కగా పాలకూర ఉల్లికారం చేసి చపాతీలోకో వేడివేడి అన్నంలోకో మనం పెట్టామంటే చక్కగా తినేస్తారండి. మనకు కూడా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా palakura ullikaram ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.